దోమలు చిన్నయ్య పెద్దయి పెద్దను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్ద చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య పెద్దయి పెద్దను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి పెద్దయి పెద్దను చూసి చూడనట్టుంటే గుణ్య జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన గుండె జబ్బురాదురా చికెన గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురాజు చికెన్ గున్యబురా చిగర తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు దోమరా టైగర్ డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరు వైరస్ ఉన్న దోమ పుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నవి డబ్బు లేవు గంట మీరు చూసి చూడనట్టుంటే